Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello friends, welcome to my channel. Friends, ఈరోజు మైసూర్ మసాలా దోశని తయారు చేసుకుందాము. ఈ మైసూర్ మసాలా దోశని మీరు ఒక్కసారి ఈ వీడియోలో చూపించిన విధంగా చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగే చేసుకుని తింటారు. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దోశ పిండిని తయారు చేసుకుందాము. మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మెంతులు, పిడికెడు శనగపప్పు, కందిపప్పు కూడా వేసుకొని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఏడు గంటల పాటు నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకునే ముందు ఒక చిన్న కప్పు అటుకులను కూడా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని అటుకులు కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని దోశ పిండిని మెత్తగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా పిండినంతా బాగా కలుపుకొని ఎనిమిది గంటల పాటు పులియబెట్టుకోవాలి. దోశలు వేసుకునే ముందు దీనికి కావాల్సిన ఆలు మసాలాను అలాగే చట్నీని కూడా తయారు చేసుకుందాము. ఆలు మసాలా కోసం ఆలుగడ్డలను మెత్తగా ఉడికించుకోవాలి. ప్యాన్లో నాలుగైదు స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని అలాగే చిన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయలు మెత్తగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకోవాలి. ఉడికించిన ఆలుగడ్డలను కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆలు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి.
ఇప్పుడు చట్నీని తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి ముక్కలు, పుట్నాలు, కొంచెం ఉప్పు, చింతపండు కూడా వేసుకొని ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక రెండు నిమిషాలు నీళ్ళలో నానబెట్టి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ పిండిని చూద్దాము. దోశ పిండి బాగా పులిసిపోయింది. ఇప్పుడు మనకు కావలసినంత పిండిని ఒక గిన్నెలో తీసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం చక్కెర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి మరీ జారుడుగా లేకుండా మరీ గట్టిగా కూడా లేకుండా కన్సిస్టెన్సీని చూసుకొని నీళ్ళు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ పెనం పెట్టుకొని దోశలు వేసుకుందాము. పెనం వేడైన తర్వాత దోశ పిండిని వేసుకొని బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద చట్నీని అంతా ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకొని నెయ్యి లేదా నూనె వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెనంకి దోశ అతుక్కొని కష్టంగా ఉంటే ఉల్లిపాయను వేసి బాగా రుద్దాలి. ఈ టిప్ అందరికీ తెలిసిందే, అయినా కూడా ఒకసారి చెప్తున్నాను.
ఇప్పుడు ఆలు మసాలాని మధ్యలో పెట్టేసుకొని ఫ్లేమ్ని కొంచెం హై చేసుకొని గోల్డెన్ కలర్లో దోశ అంతా బాగా కాలిన తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని తీసేయాలి. ఈ విధంగా అన్ని దోశల్ని కూడా తయారు చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మైసూర్ మసాలా దోశ రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.